V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎంత వచ్చేవాళ్ళు సార్ మొత్తం క్రూ అంతా ఎంతమంది ఉండేవాళ్ళు అ- అప్పుడు? ఇంకా ఫిలిం
క్రూ అంతా అంటే మామూలుగా ఒక ఎనభై మంది డెబ్బై మంది.
ఎప్పుడు ఎప్పుడు ఏ టైంలో చేసేవాళ్ళు? ఓ,
మార్నింగ్ సెవెన్ కల్లా వచ్చేసేవాళ్ళం అండి, సెవెన్ సిక్స్ కల్లా వచ్చేసేవాళ్ళం.
ఉమ్, అవునవును.
అరకులో తెల్లవారుజామున బయలుదేరేవాళ్ళం. ఇది అరకు కొంచెం దూరం కదా.
ఉమ్,
పన్నెండు ఒంటి గంట ప్రాంతాలకి మబ్బులు పట్టేసాయి, ఇంకా వర్షం దిగిపోయేవాళ్ళం.
ఆ, ఉమ్,
ఇలాగా పది పన్నెండు రోజులు షూటింగ్ చేసాం ఆ రోజుల్లో ఇక్కడ.
ఉమ్, ఇంకా మీరు ఇప్పుడు ఇప్పుడే ఇంత యాక్టివ్గా నడుస్తున్నారు కొండలు గుట్టలు, ఇంకా అప్పుడెంత యాక్టివ్గా ఉండేవాళ్ళు?
అప్పుడు పది పది నిమిషాలకు ఒకసారి కింద దిగేవాడిని, పైకి వచ్చేవాడిని.
టె- టెక్నీషియన్లు ఎంత.
ఒక అతను ప్రొడ్యూసర్ తాలూకు ఒక అతను ఎప్పుడూ కింద ఆ చెట్టు కింద కూర్చుని ఉండేవాడు.
ఆ,
ఏమంటే మేము అంతా పైకి ఎక్కుతున్నాం దిగుతున్నాం మీరు రావట్లేదు అని అడిగితే, నాకు రీసెంట్గా నాకు వద్దామని చాలా ఆత్రంగా ఉంది ఆ పైకి ఎక్కి చూద్దామని, కానీ హార్ట్ ఆపరేషన్ జరిగింది రాకూడదండి అని కింద కూర్చొని ఉండేవాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ- మన- మీ మీద ఇంకో కంప్లైంట్ ఉంది ఏంటంటే, ఆర్టిస్టులను ఏదన్నా కొంచెము సతాయించాలనుకుంటే కావాలని ఒక షాట్ పెట్టేసి రాంగ్ షాట్ పెట్టి అక్కడికి వెళ్ళి నిల్చో, లేదంటే ఆ ఎడార్లు.
తప్పు తప్పు అలా అలా ఏం కాదు, కానీ అదే పొరపాటు.
ఆ? ఆ, ఆ,
నాకు నిజంగా అనిపిస్తేనే చెప్తాను.
ఆ,
హీరోయిన్ కూడా తాటి చెట్టు ఎక్కు అన్న సందర్భాలు ఉన్నాయి, కానీ సతాయించాలంటే మా అది తిడతాం ఏదో చేయడం చేస్తాం, కానీ ఇలాంటి ఇబ్బందులు పెట్టను నాకు.
ఆ, ఆ. లే మీ మీద చాలా సీరియస్గా జోకులు ఉన్నాయి అవి.
యావైనా కానివ్వండి, అవతల వాళ్ళు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు, కానీ నేను చేసింది ఇది, జరిగింది ఇది, నాకు గుర్తుంది ఇది.
ఆ, ఆ. ఇసుకలో పరిగెత్తిచ్చేవాళ్ళు కెమెరా రోల్ చేయకుండానే.
అవన్నీ కూడా చేసినవి తర్వాత సినిమాలో కనిపి అవసరమై నాకు షార్ట్కి అవసరమై చేయించినవే తప్ప నా అలాంటివి చేయలేదండి.
ఆ, ఆ. బట్ ఎవరు ఏ ఆర్టిస్ట్ మీద కోపంతో అలా చేయించేవాళ్ళు కాదు.
కొంతమంది చెప్పుకున్నారు అలాగే, వేరే సంగతి, కానీ కోపం మీద నేను ఎవరికి ఏం చేయాలి నాకు గుర్తు.
ఆ, ఓకే. నాకు తెలిసి మీకు తెలిసినంత ఎక్కువగా అరకు గురించి నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఎవరికి తెలియదు అనుకుంటాను. మీరు చెప్పండి, అసలు ఈ అరకు అన్నది నాకు తెలిసి మన త- తెలుగు వాళ్ళకి ఎక్కువ తెలియని ప్రదేశం బిగినింగ్లో. అది ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది, అది చెప్పండి దీన్ని.
అవును, అరకు నాకు తెలిసి ఎలా తెలుసు ఇది ఇది నేను చెప్పలేను, కానీ ఒకటి చెప్పగలను.
ఆ,
ఒకప్పుడు టూరిస్టులు అయితే ఎవరు ఉండి పెద్దగా వచ్చేవారు కాదు ఇక్కడికి.
ఆ,
ఒక బెంగాలీ ఒక అతను ఈ అరకులోయ ప్రాంతానికి వచ్చి మొత్తం అంతా స్టడీ చేసి ఒక పుస్తకం రాశాడండి.
ఓకే.
చాలామంది తెలియని విషయం ఇది. ఆ పుస్తకం బెంగాలీస్ ఒరియా వాళ్ళు అది చదివి
ఉమ్, ఉమ్,
అరకు ఎంత అందంగా ఉంటుందా అని అక్కడి నుంచి టూరిస్టులు రావడం మొదలుపెట్టారు.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు రెండో మూడో గెస్ట్ హౌస్లు ఉండే, R and B, railway, forest, రెండేసి గదులున్న గెస్ట్ హౌస్లు. మేము ఆలాపన సినిమాకి చాలా అవస్థలు పడేవాళ్ళం, మాకు అకామిడేషన్ ఇదిగాక.
ఉమ్, ఓకే ఓకే
ఇప్పుడు అలాంటిది ఈ టూరిస్టులు పెరగడంతో ముప్పై మూడో ఎన్నో ఉన్నాయి లాడ్జీలు అయితే గెస్ట్ హౌస్లు అయితే అరకులో.
ఓకే.
అంతేకాకుండా చాలా దారుణంగా పొల్యూట్ అయింది కూడా, అది వేరే సంగతి.
ఎట్లా? ఓకే.
అదే ఇలా జనాలు పెరగడంతో చూడండి, పవిత్రమైన గోదావరి ఈ టూరిస్ట్ బోట్లన్నీ పెరిగి చెండ చెండాల పాపికొండల మధ్యలో కూడా తేలుతున్న మినరల్ వాటర్ బాటిల్స్ వెళ్తున్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
<laughs> ఒకప్పుడు మహాపవిత్రం అదంతా.
అవునవును.
ఒక విధంగా మంచికి ఇంకో విధంగా చెడ్డకి అన్నట్టు జరిగింది.
హ్మ్.
అలాగే అలాగా ఈ అరకు పాపులర్ కావడానికి ఆ బెంగాలీ రైటర్ రాసిన పుస్తకం
హ్మ్. ఓకే. సో ఫస్ట్ మన అరకులో షూట్ చేసిన సినిమా ఏంటి మీకు తెలుసా? ఫస్ట్ అరకులో షూట్ అని తెలీదా?
తెలియదండి నాకు, గుర్తు నాకు తెలియదు.
సో మీ మీ ఫస్ట్ సినిమానే అరకులో తీశారు నాకు తెలిసి. మం
నేను ఫుల్ ఫుల్ ఫిల్మ్ అండి, స్టార్ట్ టు ఎండ్ అరకులో నేను చేయడం జరిగింది.
మీ మంచి మంచి పల్లెకి కూడా ఇందులో తీసారా?
ఎయిటీ ఎయిట్ లేదండి, ఎయిటీ ఫోర్లో అనుకుంటా ఆలాపన మొత్తం ఫుల్ పిక్చర్.
ఇక్కడ మీ ఫస్ట్? ఓకే ఓకే
తర్వాత చాలా సినిమాలు పాటలు వాటికి వచ్చాను.
okay okay
మళ్ళీ తొందరలో ఫుల్ ఫిల్మ్ మళ్ళీ అరకులో చేసే ఆలోచన ఉంది నాకు. ఒక కథ ఒకటి చేశాను.
okay okay okay. హోటల్లో దిగాక మీరు పక్కన ఏదో చూడ్డానికి వెళ్ళేసి ఇక్కడ ఒక అద్భుతం జరిగింది నాకు ఈరోజు ఇంటర్వ్యూలోనే చెప్తాను, బయట చెప్పను మీకు అని అన్నారు. ఏంటా విషయం?
అదేంటంటేనండి, నేను చాలా కాలం క్రితం భీమిలి నాకు కొత్త కాదు. నేను మొట్టమొదట నా లైఫ్లో అరకు గురించి మొట్టమొదటి నాకు తెలిసింది బుచ్చిబాబు గారిది అరకులోయలో కూలిన శిఖరం అని ఒక కథ అండి. అది చదివిన తర్వాత అరకు అనేది ఎలా ఉంటుంది, దాని అందాలు ఎలాగ ఉంటాయి అనేసి నేను తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాను నేను. అలాగే భీమిలి గురించి చలంగారి రచనలో భీమిలి ప్రస్తావన వస్తుంది, ముఖ్యంగా దైవమిచ్చిన భార్య అనుకుంటా దాంట్లో. అది చదివిన నేను తర్వాత గత ముప్పై ఏళ్ళ నుంచి భీమిలి వస్తున్నానండి. సముద్రోడున్న చలంగారి ఆశ్రమానికి కూడా నేను రావడం జరిగింది. చలంగారి ఆశ్రమం అంటే చలంగారు పోయాక ఎయిటీ టూలో అనుకుంటున్నాను, సౌరీస్ గారు వారి పెద్దమ్మాయి భీములు వచ్చేసి ఇక్కడ ఉండిపోయారు. ఆవిడ ఒక ఆశ్రమం ఒకటి నిర్మించుకొని.
ఓకే.
నేను ఆశ్రమానికి వచ్చానండి ఆ రోజుల్లో, చాలా ఏళ్ల క్రితం. ఈ నోవాటల్లో దిగి ఆ ఆశ్రమం ఎక్కడుంది ఊళ్ళో అనేసి వెతుకుతున్నాను నేను. ఆ కుర్రోడు ఆ రామకృష్ణ సాయం తీసుకుని వెతగ్గా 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 లాస్ట్ నాకు తెలిసింది ఏంటంటే, ఏ నోవాటల్ హోటల్ అయితే మనం ఉన్నామో అదే ఆశ్రమం అట. ఒక అది అమ్మేసేస్తే అక్కడ అది పడగొట్టేసి నోవాటల్ హోటల్ కట్టారట.
Oh wow,
అది నాకు తెలియకుండానే నేను అందులో ఉన్నాను అనే ఆ థ్రిల్ ఫీల్ అవ్వడం చూసారా, అది నేను మర్చిపోకుండా చేసింది ట్రిప్పులని. అది మీకు చెప్దాం అనుకుంది, ఇప్పుడు చెప్తున్నాను.
<laughs> great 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 sir. Okay sir, and మీరు ఈ ఓషో గారు అండ్ రమణ మహర్షి గారు వీళ్ళ జీవితం విషయంలో వాళ్ళ సిద్ధాంతాల విషయంలో చాలా ప్రభావితం అయ్యారని తెలిసింది. అది ఎలా చెప్పండి, వాళ్ళ విషయంలో మీరు ఎంతవరకు ప్రభావితం అయ్యారు?
ఓషో క్రియేటివ్ క్రియేటివిటీ అనే ఒక లెక్చర్లో ఓషో ఏం చెప్తాడంటే, క్రియేటివిటీ అనేది సపరేట్గా ఎక్కడ ఉండదు, ఏం చెయ్యి మనసుతో చెయ్యి, దాంట్లోనే క్రియేటివిటీ ఉంటుంది అంటాడండి ఓషో.
హ్మ్. హ్మ్. ఓషో. హ్మ్.
అది నమ్మి దాన్ని అనుభవిస్తూ ఆ విధంగా నేను బతుకుతున్నాను. నేను నేను బలంగా విశ్వసించిన మాట అండి అది.
ఓకే.
ఏం చెయ్యి మనసుతో చెయ్యి. ఒక ఏదైనా ఒక అరుగు తుడుస్తావా మనసుతో తుడు, ఏమంటే ఒక మిత్రుడు కౌగిలించుకుంటావా మనసుతో కౌగిలించుకో, ఏదైనా పని చేస్తావా మనసుతో చెయ్యి, అప్పుడు దాంట్లో క్రియేటివిటీ ఉంటుంది అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
అది నేను నా జీవితం మీద చాలా అద్భుతంగా పనిచేసిన వాక్యం అండి అది.
ఓకే. అండ్ రమణ మహర్షి గారు?
నేను అంతే భగవాన్ గురించి కూడా అబ్బో చాలా చెప్పాలండి.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రశ్నకి ఆన్సర్గా నేను చెప్పలేను. ఆహా, అలాగా
ఇప్పుడు మీరు ఆయన గురించి, ఓషో గారి గురించి చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పారు జీవితంలో నేర్చుకో.
ఈయన గురించి చెప్పడం ఆయనకి ఓషో కంటే ఎక్కువ నేను స్టడీ చేశాను, చదివాను కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు కాదండి, డెబ్బై ఏడు నుంచి తిరువన్నామలై రమణాశ్రమానికి వెళ్తున్నాను డెబ్బై ఏడు నుంచి.
హ్మ్.
అంత సింపుల్గా మీ ప్రశ్నకి వెంటనే ఆన్సర్ కూడా నేను ఇవ్వలేను. నేను చాలా డీటెయిల్డ్గా చాలా అద్భుతంగా వివరంగా చెప్పాల్సిన అంశం అండి అది,
హ్మ్. హ్మ్.
విషయం అండి అది. అంతే,
చెప్పండి, ఒక్క విషయం చెప్పండి. ఒక్క హ్మ్.
నాది అలా కష్టం, చెప్పలేను, చాలా వివరంగా మాట్లాడాలి, దానికి ఇప్పుడు సమయం కాదు.
ఓకే. అదే సార్, మీరు మిగతా డైరెక్టర్ల కంటే చాలా డిఫరెంట్, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ అంటే మిగతా డైరెక్టర్లతో కంపేర్ చేసుకుంటే మీరు కథలు ఆలోచించే విధానము, స్క్రీన్ ప్లే చేసుకునే విధానం ఎలా ఉంటుంది? కొత్తగా ఉంటుందా, వాళ్ళతో వాళ్ళలాగే ఉంటుందా?
మీరు అన్నది నేను కొంతవరకు ఒప్పుకోవాలంటే, నేను ఆలాపన తర్వాత లేడీస్ టైలర్ అనే కామెడీ సినిమా చేయడం వల్ల నేను ఒక విభిన్నమైన స్క్రిప్ట్లు చేయడం జరగల. ఆ లేడీస్ టైలర్ సినిమా తర్వాత నుంచి అందరూ కామెడీ ఆడడం వల్ల. అదే కానీ చేయకుండా ఉంటే మిగతా డైరెక్టర్లా కాకుండా కొంచెం విన్నట్టు విభిన్నంగా అనే మాట నేను ఒప్పుకుంటానేమో.
ఇప్పటికీ అంటారుగా విభిన్న అంటే ఓకే, మీరు ఆలోచించే విధానం ఎలా ఉంటుంది, కథ పరంగా కావచ్చు, స్క్రీన్ ప్లే పరంగా కావచ్చు, ఎక్కడైనా
అదే అందరిలాగా అన్నిట్లాగా ఉండకూడదు అనేది మరి నాకు నాకు తెలియకుండానే వస్తుందేమో తెలియదు నాకు. నేను కొంచెం విభిన్నంగా ఉంటే బాగుండు అని నేను ఫీల్ అవుతాను నేను ఇప్పుడు.
అంటే మీరు ఎక్కడైనా ఇన్సిడెంట్ను చూసి ఇన్స్పైర్ అవుతారా, లేకపోతే మీరు మీ క్రియేషన్ పరంగానే చేసుకుంటారా? ఎట్లా కథలు ఎక్కడైనా ఇన్సిడెంట్తో ఇన్స్పైర్ అవుతారా?
ఇప్పుడు ఈ ఆలోచన అనేది రావడానికి ఒక కారణం ఉండదండి.
ఓకే.
దేన్నన్నా ఇన్స్పైర్ అవ్వచ్చు, ఏదన్నా చూడొచ్చు, ఏమన్నా కావచ్చు.
ఓకే. ఓకే ఓకే మీరు ఇప్పటివరకు చేసిన కథల్లో ఏదన్నా అరే ఇంకా నేను ఇది చెయ్యలేదు, చెయ్యాలి అని కోరిక ఉన్నది ఏదైనా ఉందా మీకు?
నేను ఇంతవరకు చేసింది ఏది నాకు పెద్ద నచ్చలేదండి, చెయ్యాలి ఏదన్నాను అని ఎప్పటికప్పుడు నేను తాపత్రయపడుతూ ఉంటాను.
ఎలాంటి బ్యాక్డ్రాప్లో చేయాలని మీకు ఇష్టం ఇంకా?
ఏదో ఒక విభిన్నంగా కొత్తగా ఉండాలండి, పూర్వంలాగా ఉండకూడదు, ఇంతకుముందు నేను చేసింది ఎట్టి పరిస్థితిలో రిపీట్ కాకూడదు అనేది నేను బలంగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. నేను
అయినా మీరు రెగ్యులర్ రొటీన్ జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ కానీ న్యూస్ కానీ మీరు చదవరంట, ఎందుకు అలా చదవకుండా మీకు ఎలా మీరు అప్డేట్ అవుతారు?
లేదండి, చదువుతాను, అడ్డమైన చెత్త చదవను,
ఆ, ఆ. <laughs> ఓకే.
చదువుతానండి, నాకు తెలిసి తెలిస్తే.
పాలిటిక్స్ కూడా ఆ,
పాలిటిక్స్ జోలికి వెళ్ళను. పాలిటిక్స్ అంటే నాకు అసహ్యం అండి, వాటి జోలికి నేను అస్సలు
ఓకే ఓకే. పొలిటికల్గా మీకు ఒక బాండెడ్ స్క్రిప్ట్ ఇచ్చినా కూడా మీరు చేయలే చేయలేరు.
చేయనండి. ఆహా, పాలిటిక్స్ అనేది నాకు తెలియదండి, నాకు అసలు స్థానికులాజ్ఞాయంగా కూడా తెలియదండి.
ఉమ్, ఉమ్, ఓకే.